బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్న క్రమంలో రానున్న 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని, నీలగిరి జిల్లాల్లో ఈ నెల 14వ తేదీన భారీ వర్షం కురుస్తుందని వాతావరణ పరిశోధనా కేంద్రం హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతున్న క్రమంలో రానున్న 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని, నీలగిరి జిల్లాల్లో ఈ నెల 14వ తేదీన భారీ వర్షం కురుస్తుందని వాతావరణ పరిశోధనా కేంద్రం హెచ్చరించింది. మరోవైపు రానున్న 12 గంటల్లో అరేబియా సముద్రంలో అల్పపీడనం ఏర్పడుతుందని, ఇది ఉత్తర దిశగా కదులుతోందని, రాగల 36 గంటల్లో మరింత బలపడి అల్పపీడనంగా మారే అవకాశముందని ఆ శాఖ పేర్కొనింది. అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలో ఈ నెల 17వ తేదీ వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ అధికారులు తెలిపారు. సముద్రంలో గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశముందని, పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. పర్వత శ్రేణులు, జలపాతాలు అధికంగా కలిగిన జిల్లాల్లో బుధవారం నుంచే వర్షాలు కురుస్తాయని తెలియజేశారు. రాష్ట్రంలో గత వారం రోజుల వరకు అత్యధికంగా నమోదైన ఉష్ణోగ్రతలతో తల్లడిల్లిన ప్రజలు సోమవారం నుంచి కురుస్తున్న మోస్తరు వర్షాలతో భూమి చల్లబడ్డంతో ఉపశమనం పొందుతున్నారు. వాతావరణంలో కలిగిన మార్పులతో బుధవారం తిరువన్నమలై, రాజీపేట, వేలూరు, తిరుపత్తూరు, విల్లుపురం, చెంగల్పట్టు, కాంచీపురం, కడలూరు, అరియలూరు, మైలాడుదురై, నాగపట్నం జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురిశాయి. అదేవిధంగా గురువారం కోయంబత్తూరు జిల్లా సరిహద్దు ప్రాంతాలైన నీలగిరి, తేని, తిరువల్లూరు, రాజీపేట జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ తెలియజేసింది. 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వర్షపాతం అధికంగా నమోదవుతుందని తెలియజేసింది.
నీలగిరి, దిండుగల్, తేని, తిన్కాసి, తిరువన్వేలి, కన్యాకుమారి, కోయంబత్తూర్ జిల్లాల్లో ఈ నెల 17వ తేదీ వరకు వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉన్నందువల్ల ప్రజలు నష్టం కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాల్సిందిగా ఈ జిల్లాల కలెక్టర్లు రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ అప్రమత్తం చేసింది. వర్షం కారణంగా వరద సంభవించే ప్రాంతాల్లో సహాయ చర్యల నిర్వహణకు ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక సిబ్బంది, పోలీసు బలగాలు సిద్ధం చేసుకోవాలని ఆ శాఖ ఆదేశించింది. పర్వత శ్రేణులు, జలపాతాలు అధికంగా ఉన్న నీలగిరి జిల్లాల్లో శుక్రవారం నుంచి ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వచ్చే శని ఆదివారాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ ని ప్రకటించారు. శనివారం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైన తాగునీరు, పాలు, ఆహార ధాన్యాలు ముందుగానే ఏర్పాటు చేసుకోవాలని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. 16వ తేదీన ఈ జిల్లాల్లోని పలు ప్రాంతాలు, అలాగే కోయంబత్తూరు జిల్లాలోని కొండ ప్రాంతాలు, తిరువన్వేలి, లేని, దిండుగల్, తిన్కాసి, కన్యాకుమారి జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. 15వ తేదీ నీలగిరి జిల్లాల్లో ఊటీ, కోతగిరి, ఎమరాల్డ్ తదితర ప్రాంతాలు, తిరువన్వేలి జిల్లాల్లో కొండ ప్రాంతాలు, తిన్కాసి జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షం కురిసే అవకాశం ఉంది. కాగా చెన్నై శివారు ప్రాంతాల్లో గురువారం వాతావరణం పొడిగా ఉంటుందని, అప్పుడప్పుడు ఉరుములు మెరుపులతో కూడిన చిరుజల్లులు రాలే అవకాశం ఉందని తెలిపారు. దక్షిణ తమిళనాడు సముద్ర తీర జిల్లాల్లో గురువారం తెల్లవారుజాము నుంచి 14వ తేదీ శనివారం వరకు సముద్రంలో గంటకు 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, ఉపరితల ఆవర్తనం కదలికలను బట్టి గాలులు వేగం 65 కిలోమీటర్లకు పెరిగే అవకాశం ఉందని వాతావరణ పరిశోధనా కేంద్రం తెలిపింది. ఇందువల్ల స్థానికంగా పట్టినంబక్కం, కోవలం, మహాబలిపురం సహా కన్యాకుమారి వరకు గల సముద్ర తీర ప్రాంతాల్లో నివసిస్తున్న జాలర్లు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరికలు జారీ అయ్యాయి.